కర్నూలు జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని బాలికల హాస్టల్కు వెల్దుర్తికి చెందిన హెల్పింగ్ హ్యాండ్స్ అధ్యక్షులు హరిసింహనాయుడు, టీచర్ గప్పూర్ కలిసి తెలుగు కథల పుస్తకాలు మరియు ఆట వస్తువులను బహుకరించారు. హాస్టల్ వార్డెన్ శైలజకు వారు అందజేశారు. గతంలో కూడా వీరు తెలుగు కథల పుస్తకాలను హాస్టల్కు అందజేశారు. పుస్తక పఠనం ద్వారా జ్ఞానం పెరుగుతుంది కాబట్టి విద్యార్థుల పుస్తకాలను బహుకరిస్తున్నామన్నారు.
అమ్మ కథలు ఉమ్, ఇది బాగుంటాయన్న. ఒక ఈ బ్యాగ్ పిల్లలు చాలా హ్యాపీ చూడన్న. హెల్త్ బాగుందా సార్? నేను కూడా చదవాలి సార్ ఇవన్నీ. గేమ్స్ మెటీరియల్, గేమ్స్ మెటీరియల్ చూడండి. అవి
అట్లే అట్లే ఉంటాయి.
సార్ కొంచెం మధ్యలో చేయండి.
ఆ.
తీయండి.
ఆ?